ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తలలో ఒకరైన ఓపెన్ హైమర్ మన భగవద్గీత గురించి ఏమన్నారో తెలుసా? ఓపెన్ హైమర్ అమెరికాకు చెందిన భౌతిక శాస్త్రవేత్త. ఈయన ప్రపంచంలోనే అత్యున్నత స్థాయి శాస్త్రవేత్తలలో ఒకరు. అణుబాంబు తయారీలో ఆయన పాత్ర అత్యంత కీలకమైనదిగా ఉంది. ఓపెన్ హైమర్ ప్రపంచంలోని ఎన్నో ప్రసిద్ధ గ్రంథాలను చదివారు. అయినా ఆయనకు ఇంకా జ్ఞానాన్ని తెలుసుకోవాలనే వెలితి ఉండేది. ఓపెన్ హైమర్ భగవద్గీతను చదవటానికి తాను స్వయంగా సంస్కృత భాషను నేర్చుకున్నాడు. ట్రాన్స్లేషన్ చదవటం కంటే అసలు రూపంలో ఉన్న తాత్విక భావాన్ని అర్థం చేసుకోవాలనేది ఆయన అంతరార్థం. భగవద్గీత చదివిన తర్వాత అతని జీవిత పరమార్థం అర్థమైంది. ఓపెన్ హైమర్ పలు సందర్భాల్లో ప్రపంచ వారసత్వ సంపద భగవద్గీత అని చెప్పడం జరిగింది. భగవద్గీతను the most beautiful philosophical song existing in any known tongue అని వర్ణించారు. ఓపెన్ హైమర్ అణుబాంబు తయారీ సమయంలో మానసిక నైతిక సంఘర్షణకు గురైనప్పుడు భగవద్గీతలోని కర్తవ్య నిర్వహణ సిద్ధాంతాన్ని తరచుగా జ్ఞప్తి చేసుకునేవారట. 1945లో న్యూ మెక్సికోలో మొట్టమొదట అణుబాంబు పరీక్ష విజయవంతమైన కొన్నాళ్లకు ఎన్బీసీ డాక్యుమెంటరీ కోసం ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా భావోద్వేగాలను గుర్తు చేసుకుంటూ ప్రపంచంలో ఏ గ్రంథంలోని విషయాన్ని ప్రస్తావించకుండా భగవద్గీతలోని తాత్వికతలో ఒక విషయాన్ని చెప్పుకొస్తూ ఇంటర్వ్యూ ఇచ్చారు.
He knew the world would not be the same. Few people laughed. Few people cried. Most people were silent. I remembered the line from the Hindu scripture, the Bhagavad Gita. Vishnu is trying to persuade the prince that he should do his duty, and to impress him, takes on his multi-armed form and says, "Now I am become Death, the destroyer of worlds."
Oppenheimer దృష్టిలో భగవద్గీత కేవలం పుస్తకం కాదు. ఆయనకు అనేక జీవిత సంఘర్షణల నుండి విముక్తిని, మానసిక శాంతినిచ్చిందని నమ్ముతారు. ప్రపంచ తాత్వికతను, నైతికతను, జీవిత సంఘర్షణల నుండి జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకునేలా చేసేదే మన భగవద్గీత. మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.